కృపాభరితుడైన మా యేసు ప్రభు, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని కీర్తిస్తూ మహింపరుస్తున్నాను. మీ అద్భుతమైనటువంటి నామమును బట్టి ప్రభా వందనాలు. అన్ని నామముల కంటే మీ నామము శ్రేష్టమైన నామం, ఘనమైన నామం. మీ నామము ద్వారా మాకు రక్షణ, మీ నామం ద్వారా మాకు స్వస్థత, మీ నామంలో అద్భుతాలు ఆశ్చర్యాలు జరుగుతున్నాయి తండ్రి. ప్రభా, మీ గొప్పతనమును బట్టి మిమ్మల్ని కొనియాడుతూ ఉన్నాం. దయచేసి స్వామి, ఈ కడవరి దినములలో మేము మీతో కలిసి జీవించే ఆ గొప్ప భాగ్యాన్ని ప్రసాదించండి. మీతో కలిసి జీవించటానికి మాలో ఉన్న ప్రతి అడ్డుని, ఆటంకాన్ని యేసు నామంలో తొలగించమని ప్రార్థిస్తున్నాను. సాతాను సంబంధమైన ప్రతి క్రియను కూడా మీరే తొలగించమని వేడుకుంటున్నాను తండ్రి. మీతో ఎప్పుడూ మేము సహవాసం కలిగి ఉండేలాగున నన్నును వాక్యం వింటున్నటువంటి బిడ్డలను మీరు బలపరచండి. మీ అపారమైనటువంటి కృప, మీ అపారమైనటువంటి దీవెనలు వాక్యాలు వింటున్న ప్రతి బిడ్డకు వారి కుటుంబంలో వారికి మెండుగా దయచేయమని ప్రార్థిస్తున్నాను. సాతాను సంబంధమైన క్రియలను లయపరచమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం మొదటి తారీఖు 2024 సోమవారం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనంలో, దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలనని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పాడు. ప్రియులారా, ప్రభుని కూడా మనము ఆ రీతిగానే అర్థించాలి. సర్వశక్తిమంతుడైన దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటానని ప్రభు సెలవిచ్చాడు. మనతో కూడా ఉంటానని చెప్పిన ఆ గొప్ప దేవుడు మనతో ఉన్నాడా లేడా అనే ఆలోచన కలిగి ఉండాలి.
మనతో ప్రభుల వారు ఉంటే మన ప్రతి అపజయములోనూ జయము, ప్రతి నిరుత్సాహంలో ఉత్సాహాన్ని, ప్రతి బలహీనత యందు బలమును దేవుడు ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభుని నమ్ముకున్న ప్రతి బిడ్డ నాతో ప్రభువు ఉన్నాడా లేడా అని ఆలోచించాలి. చాలామంది ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటారు. నాకు ఫలానా సేవకుడు తెలుసు, ఫలానా సేవకురాలు తెలుసు, వాళ్ళు మా ఇంటికి వచ్చారు, మేమంటే వాళ్ళు చాలా మంచిగా చూస్తారు, మా కొరకు ఎప్పుడు ప్రార్థిస్తారని. దైవ సేవకునితో సాంగత్యం మంచిదే, దైవ సేవకునితో సన్నిహితమైన సంబంధం కలిగి ఉండడం మంచిదే. అయితే దైవ సేవకుడు దేవుడు కాదు కదా. దేవుడు దేవుడే, దైవ సేవకుడు దైవ సేవకుడే. దైవ సేవకుడు దేవుని ప్రతినిధి. ఒక విశ్వాసికి దేవునికి మధ్యన ఉండి దేవుని పవిత్రమైన పాదాల చెంత ప్రార్థన చేసి ప్రార్థన చేసి, ప్రభా, ఈ రోజున సంఘంలో విశ్వాసులకు నేనేం బోధించాలి మీ పక్షాన అని అడిగి ఆయన పాదముల చెంత కన్నీరు కార్చి ప్రభు ఇచ్చిన ఆలోచన ప్రకారముగా విశ్వాసులకు దేవుని యొక్క ఉపదేశాలు బోధించాలి. అదే దేవుని యొక్క ప్రతినిధి చేయవలసిన పని. మనము దేవుణ్ణి వదిలిపెట్టి దేవుని ప్రతినిధిని పట్టుకుంటే లాభమేముంది? ఈ రోజున దయ్యము చాలా మందిని ఈ రీతిగా దారి తప్పిస్తూ ఉంది. చాలామంది చెప్తూ ఉంటారు, మాకు ఆ సేవకుడంటే చాలా ఇష్టం, ఆ సేవకుని కొరకు మేము ప్రాణమైనా ఇస్తామని. ఇవ్వండి, ఇవ్వండి, ఆ సేవకుని కొరకు ప్రాణం ఇవ్వండి, ఇవ్వాల్సిందే, మంచిదే. ఆ సేవకుడు మా గుండెలో ఉన్నాడు అంటారు. ఆ సేవకుని ఫోటో మా ఇంట్లో ఫ్రేమ్ కట్టించి పెట్టుకున్నాము అంటారు. పెట్టుకోండి, అది ఒక విగ్రహారాధనకు సంబంధించింది. దయచేసి గమనించాలి. మీతో ఉంటానని చెప్పిన దేవుణ్ణి వదిలిపెట్టి అవసరం లేని ఒక వ్యక్తిని వెంబడిస్తున్నటువంటి మనము దేవుని బిడ్డలు ఎలాగవుతాము? దేవుని సంబంధులు ఎలాగవుతాము? మనల్ని సాతాను నడిపిస్తున్నాడనే ఆలోచన మర్చిపోకండి. ప్రియులారా, మనిషి కాదు మనకు కావాల్సింది, మనిషిని చేసిన ఆ గొప్ప దేవుడు మనకు కావాలి. మన కొరకు ప్రాణం పెట్టిన ఆ గొప్ప దేవుడు, మన కొరకు సిలువలో వేలాడిన ఆ గొప్ప దేవుడు మనకు కావాలి. కాబట్టి ప్రభు పిల్లలుగా మీకందరికీ నా మనవేమిటంటే, దైవ సేవకులను మనం గౌరవించాలి, ప్రేమించాలి. కాదని కాదు, వారు చెప్పే ఉపదేశానికి లోబడాలి. ఉపదేశం మంచిది కానీ ఉపదేశకుడు మంచిది కాదు. వారు చెప్పే బోధని జాగ్రత్తగా మనం విని మారాలి. అయితే బోధకుని కంటే బోధ చాలా గొప్పది. ఎందుకంటే బోధకుడు చనిపోతాడు, బోధ చనిపోదు. ప్రభు ఈ రీతిగా చెప్పాడు, ఆకాశము గతించును, భూమి గతిస్తుంది, నా మాటలు గతించవని ప్రభుల వారు సెలవిచ్చారు. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలైన మీకు నా మనవి, చాలామంది దేవుణ్ణి వదిలిపెట్టి దైవ సేవకుల వెంబడి తిరుక్కుంటూ ఉంటారు. దయామయుడైన దేవుని సన్నిధానములో ఉంటూ మీతో మాట్లాడుతున్నాను. దైవ సేవకుల్ని గౌరవించండి, దైవ సేవకుల్ని ప్రేమించండి, దైవ సేవకులకు మంచి సహకారులుగా ఉండండి, దైవ సేవకులకు సహాయాలు చేయండి. అయితే దైవ సేవకుడు ప్రతినిధి ఎవరికంటే దేవుని ప్రతినిధి. అయితే మన దృష్టి అంతా కూడా, మన సహవాసం అంతా కూడా దేవునితోనే. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఇప్పుడైతే మన సహవాసము తండ్రితోనూ ఆయన కుమారునితోనూ అని చెప్పబడి ఉంది. కాబట్టి ఒక వ్యక్తి యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించక మునుపు పాపం చేస్తూ సాతానుడితో సహవాసం చేశాం. క్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించిన తరువాత మన పాపమును యేసయ్య తన రక్తంతో కడిగి పవిత్రపరిచి అప్పుడు చెప్పాడు, మీ సహవాసమైతే తండ్రితోనూ కుమారుడైన యేసు ప్రభుతో ఉండాలి అనని. కాబట్టి మన సహవాసం ఎప్పుడు కూడా దేవునితో ఉండాలి. మీరు పనిచేసే స్థలం, కుటుంబంలో, ప్రయాణాల్లో, ప్రతి స్థలంలో కూడా, మీ ఆఫీసుల్లో, ఆఖరికి మీరు కూలి చేసుకునే స్థలంలో కూడా నీ దేవుడు నీతో ఉన్నాడా లేదా ఆలోచించాలి. ఒక బానిసగా యోసేపు పోతీఫర్ ఇంట్లో చేరాడు. అయితే అక్కడ ఒక పెద్ద శోధన అతనికి వచ్చేది పోతీఫర్ భార్య ద్వారా.
ఆమె తన గదిలో ఉన్నటువంటి యోసేపుతో మాట్లాడుతూ నాతో సంబంధం పెట్టుకోమని చెప్పాది. ఆయన అంటున్నాడు, క్షమించండి, నా యజమాని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కటి నా చేతికి అప్పగించాడు, మిమ్మల్ని తప్ప అని. ఆ తల్లి మాట్లాడే మాట, ఇక్కడెవరూ లేరు నాతో తప్పు చేయమని. ఆయన అంటున్నాడు, యోసేపు గారు, అమ్మా ఎవరూ లేరని మీరంటున్నారు, నా దేవుడైన యెహోవా నన్ను చూస్తూ ఉన్నాడు అని చెప్పాడు. దయచేసి గమనించాలి, తన కింద పనిచేసేవారు చూస్తున్నారని చెప్పలేదు, నా యజమాని చూస్తాడు అని చెప్పలేదు. ఆయన చెప్పింది నా దేవుడు చూస్తున్నాడని. దాని అర్థం యోసేపుతో పాటు దేవుడు ఉన్నాడు అని అర్థం. యోసేపుతో పాటే కాదు, మనందరితో పాటు ప్రభుల వారు ఉన్నారు. కాబట్టి మనతో పాటు ఉన్నటువంటి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పరిశుద్ధాత్మని మనతో ఎప్పుడు ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. ఆత్మని ఎప్పుడు దుఃఖపరచకూడదు, పరిశుద్ధాత్మని ఎప్పుడు ఆర్పివేయకూడదు. ఏ చిన్న పెద్ద తప్పు చేయకుండా ప్రభు సన్నిధానంలో జాగ్రత్తగా మనం బ్రతికితే ప్రభు మనతోనే ఉంటాడు. ఆయన వాగ్దానం యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటానని ప్రభుల వారు సెలవిచ్చారు. మనిషి మాట తప్పచ్చు, కానీ నా దేవుడు మాట తప్పు దేవుడు కాదు. ఆయన చెప్పింది ఖచ్చితంగా చేసే దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నందుకు ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబడును గాక. ఆమెన్. ఆమెన్.